మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడై కొడుకై యుద్ధము చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన
ఆనందాన్ని వ్యక్తం చేసే సందర్భాలు ఇంకా ఉన్నాయి. ఆనరబుల్ సీఎం గారి సందేశం అప్పుడు ఆ ఖుషి అంతా మనం చప్పట్లు కొడితే ముప్పై మూడు జిల్లాల్లో ప్రతిధ్వనించాలి గట్టిగా. ఇప్పుడు సర్వే విభాగం పక్షాన మన జేడీ మేడం ప్రసన్నలక్ష్మి గారు స్వాగత వర్షం పలుకుతారు. మేడం ప్రసన్నలక్ష్మి.
ఏ ఈబీసీలతో పాటు వెనకబడిన కులాలు, అనేక ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు అనేక మంది వారి వారి ఏజ్ని కూడా కొన్ని సందర్భాల్లో రిలాక్స్ గా లైసెన్స్డ్ సర్వేల కోసం అప్లై చేసుకుంటే మొదటి బ్యాచ్లో ఏడు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి జేఎన్టీ ద్వారా వారికి ఎగ్జామ్ పెడితే పెడితే సుమారు మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మంది ఈనాడు సెలెక్ట్ అయి వారు గ్రౌండ్లో, ఫీల్డ్లో కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు తరఫీదు పొందిన తర్వాత మొదటి విడత అనుకున్న ఏడు వేల మందిలో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రాష్ట్ర ప్రజలకి దీపావళి కానుకగా సర్వేని రాష్ట్రంలో ఎక్కడా రైతులకు కానీ భూములున్న ఆసాములకు కానీ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా దీపావళి గిఫ్ట్గా ఈ రెవెన్యూ వ్యవస్థ నుంచి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రాష్ట్ర ప్రజలకి ఇవ్వటం జరుగుతుందని చెప్పడానికి చాలా.
తూచా తప్పకుండా పాటిస్తూ చిత్తశుద్ధితో ప్రభుత్వం రైతులు ఆశించిన సేవలను పరిపూర్ణంగా అందిస్తానని నా వంతు పౌర బాధ్యతలను మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, రాజులు రాజ్యాలలో యుద్ధం చేసుకున్నది ఈ భూమి మీద ఆధిపత్యం కోసమే. అదే కాదు, ఆనాడు జల్ జమీన్ జంగల్ అనే నినాదంతో పోరాటం చేసిన కొమరం భీముడు ఈ భూమి కోసమే. ఆ తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నల్గొండ, వరంగల్ జిల్లాలలో ఎర్రజెండా ఎగిరింది ఈ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసమే. ఉమ్మడి రాష్ట్రంలో అయినా, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అయినా ఈ ప్రాంత ప్రజలు కన్న తల్లి మీద ఎంత మమకారాన్ని చూపించిండ్రో సొంత గ్రామంలో భూమి మీద కూడా అదే మమకారాన్ని, అదే అనుబంధాన్ని కొనసాగించి ఎప్పుడెప్పుడు ఈ భూమి మీద ఆధిపత్యం చెలాయించాలనుకున్నారో, ఈ భూములను ఆక్రమించాలనుకున్నారో, పేదవాళ్ళైనా, దళితులైనా, గిరిజనులైనా, మారుమూల ప్రాంతాలలో నిరక్షరాస్యులైన నిటారుగా నిలబడి కొట్లాడిన చరిత్ర ఈ తెలంగాణ గడ్డకు ఉన్నది. సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
భూపాలపల్లి కె రవి, తర్వాత ములుగు ఎం భార్గవ్, తర్వాత ఆదిలాబాద్ శ్రీమతి జాదవ్ కీర్తి, తర్వాత నిర్మల్ రణధీర్. మీ లైసెన్స్ తోటే సెన్సిబుల్ అండ్ సెన్సిటివ్ రెస్పాన్సిబిలిటీ ఆరంభమవుతుంది. నిజామాబాద్ ఉదయ సూర్యవంశీ, ఉదయ సూర్యవంశీ.
మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మనగా.
వీడు భూమిన వానై.